సరైన విధానాన్ని పాటించకుండా ఒక ఆస్తిని వర్క్గా ప్రకటించడానికి అనుమతిస్తే రేపెవరైనా తాజ్ మహల్, ఎర్రకోట, శాసనసభ లేదా హైకోర్టు భవనం కూడా వక్ఫ్ ఆస్తిగా ప్రకటించవచ్చునని కోర్టు పేర్కొంది. మునంబంలోని భూమిని పంతొమ్మిది వందల యాభైలో సిద్దిక్ సైద్ అనే వ్యక్తి ఫరూక్ కళాశాలకు విరాళంగా ఇచ్చాడు. ఆ సమయంలో ఆ భూమి దాదాపు నాలుగు వందల నాలుగు ఎకరాలు ఉండేది. కానీ సముద్ర కోత కారణంగా ఇప్పుడు అది దాదాపు నూట ముప్పై ఎకరాలకు కుదించబడింది. ఆ కళాశాల తరువాత ఫ్లాట్లను స్థిర నివాసాలకు విక్రయించింది. ఇది వక్ఫ్ ఆస్తి కాకుండా సాధారణ విరాళంగా వర్ణించాయి. అయితే దాదాపు అరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో Kerala Wakf Board అకస్మాత్తుగా ఆ భూమిని వక్ఫ్ ఆస్తిగా ప్రకటించి మునుపటి లావాదేవీలను చెల్లనిదిగా పేర్కొంది. ఇది దాదాపు ఆరు వందల కుటుంబాలను ప్రభావితం చేసింది. వారు నిరసన తెలిపారు. కోర్టు ఈ చర్యను దురుద్దేశం మరియు స్వార్థపూరితమైందని పేర్కొంది. భూమి విలువ పెరగడం వల్ల బోర్డు ఈ చర్య తీసుకుందని పేర్కొంది. ఇక మిమ్మల్ని వదిలేస్తే శాసనసభ, హైకోర్టు, తాజ్మహల్ అన్ని మాయే అంటారు. దేనికైనా సరే కొంచెం నియతి ఉండాలా, నియతి తప్పి ప్రవర్తించకండి అని వార్నింగ్ ఇచ్చిందట.